నిన్ను సేవింతును. అతి పరిశుద్ధుడ నీ పిలుపు పొంది అక్షయలోకములు నిన్ను సేవింతును. కరుణకు నిలయము మన ప్రభువు, దీర్ఘశాంతుడు మన దేవుడు, ప్రేమనిధి మన ప్రభువు, జీవ ప్రవాహము ప్రభువాక్యం. కరుణకు నిలయము మన ప్రభువు, దీర్ఘశాంతుడు మన దేవుడు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. దేవుని యందు ప్రియులారా, ఎప్పటి వరకు సాద ప్రభు ముందర ఎంతో శ్రద్ధాసక్తులతో కూర్చున్నాము, మోకరించాము, నిలబడ్డాము, చప్పట్లు కొట్టాము, పాటలు పాడాము, కీర్తించాము, ఆయన మాటలు విన్నాము. ఆయన మాటలు మనలను శుద్ధీకరిస్తున్నాయని, ఆయన మాటలు మనలను కత్తిరిస్తున్నాయని కూడా వాక్యంలో విన్నాం. మన జీవితాలు అక్రమంగా వక్రమంగా వెళుతుంటే కత్తిరించాలని ఇష్టపడతాడు దేవుడు. బాగానే ఉంటే ఇంకా బాగా పండాలంటే ఎరువేస్తాడు, దాన్ని చక్కగా దాన్ని ఎదిగింప చేస్తాడు. నువ్వు ఇప్పుడు తప్పులు ఒప్పుకున్నావు, నీ పాపాలు చెప్పుకున్నావు, నీ బలహీనతలను దేవునికి చెప్పుకున్నావు, మారు మనసు పొందుతానని, హృదయ పరివర్తన చెందుతానని, బలహీనతలు వదిలిపెడతానని మాట ఇచ్చావు. నువ్వు ఆ మాట ఇచ్చింది దేవునికే. నువ్వు నీ ప్రక్కవారికి ఇవ్వలేదు, నీ భర్తకు చెప్పలేదు, నీ భార్యకు చెప్పలేదు, గురువుకు చెప్పలేదు. స్వయముగా దేవదేవునికే ఆ మాట చెప్పావు, దివ్య ప్రసాద మహాప్రభువుకి. ఆ ప్రభువు ఆశీర్వదిస్తూ ఉండగా నిండు విశ్వాసముతో ఆశీర్వాదాలు స్వీకరించండి. అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు దేవుడు. దుఃఖ భారముతో ఉన్న వారికి ఆనంద తైలముతో మిమ్మలను అద్దుతున్నాడు. కుటుంబాలలో ఇరుకులతో బాధలతో ఉన్న వారికి విడుదలనివ్వటానికి దేవుడు రెడీగా సిద్ధపడి ఉన్నాడు.
ఆనంద తైలము, ఆనంద శుభవార్త మీ హృదయాల్లో ఉంచాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక ఈ చివరి బ్లెస్సింగ్ స్వీకరిస్తూ నువ్వు అడిగినదన్నీ కూడా పొందుకుంటున్నావని నమ్ము. నమ్ముట నీ వంతైతే అంతయు సాధ్యమే అన్నాడు దేవుడు. ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు, కానీ నువ్వు నమ్మాలి. నీ నమ్మకమే నీకు విశ్వాసమే నీకు స్వస్థత అన్నాడు దేవుడు. ఆ గొప్ప విశ్వాసములో నిండు హృదయముతో దివ్యప్రసాద ప్రభు వారి యొక్క ఆశీర్వాదాన్ని స్వీకరించండి. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మందరినీ దీవించి ఆయురారోగ్యములను ప్రసాదించి నిత్యము తన కరుణా కటాక్షములను కుమ్మరించి మీ హృదయములో ఉన్న ప్రతి కోరికను మన్నించి మీ కుటుంబాలలో శాంతి సమాధానము ప్రసాదించి మీ బిడ్డల యందు మీ పొలముల యందు అభివృద్ధి ప్రసాదించి నిత్యము తన కనుసన్నల్లో మిమ్ములను కాచి కాపాడుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.